హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను సబ్జా గింజలతో పాయసం చేసేసాను. సబ్జా గింజలతో పాయసం ఏంటో అనుకుంటున్నారు? అవునండి, చాలా హెల్దీ అయిన పాయసం ఇది. అట్లాగే చాలా చలవ చేస్తుంది అనమాట ఒంటికి. ఇది ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. సో ఇది నేను 3 టీ స్పూన్స్ సబ్జా గింజలను తీసుకొని ఒక కప్పు వాటర్లో ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. సో అవి నానేలోపు మనము పాలు కాచుకుందాం పొయ్యి మీద. 2 గ్లాసులు చిక్కని పాలు, అర గ్లాసు వాటర్ వేసి మిక్స్ చేసేసి కాస్తున్నాను. ఆల్రెడీ కాచిన పాలే అనమాట, అందువల్ల నేను కాగేదాకా ఉంచట్లేదు. ఒక పక్క వేడి చేస్తూనే నేను ఇప్పుడు బాదం పొడి వేసాను అనమాట. అందులో యాలకలు అట్లాగే చక్కెర 3 మిక్స్ అయిన బాదం పొడి 2 స్పూన్లు వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఉట్టి సబ్జా గింజలదే చేస్తే బాగోదు. సో ఇలా చేస్తున్నాను. అట్లాగే 2-3 స్పూన్లు మనకి ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ వేసుకోవచ్చు. సో పాలు మాత్రం ఒక పక్క కలుపుతూనే ఉన్నాను అనమాట. ఇవి విరుగుతాయని భయం ఏం అక్కర్లేదు. అట్లాగే నానబెట్టుకున్నాం కదా సబ్జా గింజలను కూడా స్లోగా ఒక్కొక్కటి వేసేసాను. సో ఇవి కూడా కలుపుతూ మనం ఒక పక్క జీడిపప్పు, కిస్మిస్, యాలకులు నెయ్యిలో వేయించేసుకోవచ్చు. ఇవి కూల్గా అయినా తీసుకోవచ్చు, ఇట్లా హాట్గా అయినా తీసుకోవచ్చు. ఇవి పోనీ ఇలా కూడా చేసి వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు. ఒంటికి చలవ చేసి హాయిగా బాగుంటుంది అనమాట. పిల్లలకి అడిగితే పాయసం అప్పటికప్పుడే చేసి ఇచ్చేయచ్చు. సో చూసారా, పాలు కాగబెడుతూనే ఒక పక్క ఇవి కూడా నేను ఇందులో వేసేసాను. యాలకులు ఆల్రెడీ బాదం పౌడర్లో ఉన్నాయి కనుక నేను సపరేట్గా వేయట్లేదు అనమాట. సో రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీ అంటూ పిల్లలు అడగగానే ఈ పాయసం ఈజీగా చేసి ఇచ్చారంటే చకచకా తాగేస్తారు. చాలా ఈజీ, 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట. సో పక్కన పెట్టి 2 మినిట్స్ ఆపేసి స్టవ్, సో బౌల్లో ఇలా నేను సర్వ్ చేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఎంత బాగా తయారైందో. పాలు విరుగుతాయనే భయం కూడా అక్కర్లేదు, చక్కగా వచ్చేసాయి. ఇప్పటి వరకు నేను రెసిపీస్ ఏది చేసినా కూడా పాలు ఎప్పుడూ విరగలేదు. ఇంత బాగా ఆరోగ్యంగా ఏ డ్రింక్ ఉంటుంది.